గుంటూరు నగరంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నల్లచెరువు వాకింగ్ ట్రాక్ లో ప్రహరీ గోడ కూలిపోయింది. వాకింగ్ ట్రాక్ లో రామాలయం వెనక వైపు ప్రహరీ గోడ ఈదురు గాలుల ఉధృతికి కూలిపోవటం పట్ల వాకర్స్ ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే గుంటూరు నగరపాలక సంస్థ స్పందించి నూతనంగా ప్రహరీ గోడ నిర్మాణం చేపట్టాలని వాకర్స్ ఆదివారం మీడియా ద్వారా అధికారులకి విజ్ఞప్తి చేశారు. భారీ వర్షాలతో పలు రైళ్లు రద్దవటం, రాకపోకలకి అంతరాయం కలగటంతో ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. కొన్ని చోట్ల పట్టాలపైకి వరద నీరు చేరటంతో రైళ్ల రాకపోకలకి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీంతో విజయవాడ, గుంటూరుతో పాటు అనేక రైల్వే స్టేషన్లలో ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. వృద్ధులు, చిన్నారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రయాణికులకి రైల్వే అధికారులు స్టేషన్లో భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. మరొక వైపు రైల్వే సిబ్బంది ట్రాక్ పునరుద్ధరణ పనులు చేపట్టారు. విజయవాడ డివిజన్ వ్యాప్తంగా ఈ పనులు కొనసాగుతున్నాయి. మరొక 2-3 రోజుల పాటు రైళ్లని రద్దు చేస్తున్నట్లు తెలియజేశారు.
నుంచి వాకింగ్ సభ్యులుగా మాట్లాడుతున్నాము. నిన్న కురిసిన వర్షానికి నల్లచెరువు 14 లైన్ రాములవారి గుడి వెనకమాల ఉన్న గోడ కూలిపోయింది. కావున మున్సిపాలిటీ అధికారులు, ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు స్పందించి త్వరగా చేపించి నల్లచెరువు వాకర్స్కి ఇబ్బంది లేకుండా చేస్తారని కోరుకుంటున్నాను.
నల్లచెరువు వాకింగ్ ట్రాక్ నందు మాట్లాడుతున్నా.
వాయిస్ గట్టిగానే.
ఈ నల్లచెరువు వాకింగ్ ట్రాక్లో చిన్నపాటి వర్షానికే రాములవారి గుడి బ్యాక్ సైడ్న గోడ కూలిపోయిందండి. ఇది చూడండి, గోడ ఎట్ట కూలిపోయిందో. ఈ గోడ చిన్నపాటి వర్షానికే ఈ నల్లచెరువు వాకింగ్ ట్రాక్ ఇక్కడ మన నసీర్ అహ్మద్ గారు, ఎమ్మెల్యే గారు, మున్సిపాలిటీ అధికారులు, కార్పొరేటర్ గారు వీళ్ళందరూ కొద్దిగా దీని మీద దృష్టి పెట్టి పట్టించుకోవాలని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. ఇది నల్లచెరువు వాకింగ్ ట్రాక్. 3 వార్డుల సముదాయంలో ఈ వాకింగ్ ట్రాక్ ఉందండి. గత 3 రోజులుగా పడుతున్న వర్షానికి ఈ మన రాములవారి గుడి వెనక ఉన్న ఈ గోడ కూలిపోవటం జరిగింది. దయచేసి ఈ వార్డు కార్పొరేటర్ గారు, మన ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు మరియు మున్సిపాలిటీ వాళ్ళు, జిఎంసీ వాళ్ళు చొరవ చూపి దీన్ని తక్షణం రికవరీ చేసే ఏర్పాటు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.